Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. ఈరోజు మొదటి రోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలండి గొట్టికే హేతిక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలండి. జిల్లెల్ల నాగిరెడ్డి గారి గిత్తలు. కష్టజీవి అన్న. ఉదయం 10 గంటలకు డ్రా ఉంటుందండి. దాని తర్వాత ప్రదర్శన అయితే మొదలవుతుంది. చూశారు కదండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.